నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మల్కాజిగిరి రైల్వేస్టేషన్ సమీపంలోని గౌతంనగర్ రైల్వే గేట్ వద్ద R.U.B నిర్మాణంలో స్థానిక ప్రజల నివాసాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్థల సేకరణ జరుపుతామని M L A మర్రి రాజశేఖర్ రెడ్డి వెల్లడించారు. గజానికి 1,00,000 రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించి భూమి సేకరిస్తామని స్పష్టం చేశారు. శుక్రవారం గౌతంనగర్ రైల్వే గేట్ వద్ద రైల్వే, జీహెచ్ఎంసీ, వాటర్ బోర్డు, విద్యుత్ శాఖ అధికారులతో కలిసి R.U.B నిర్మాణానికి సేకరించాల్సిన స్థలాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గౌతమ్ నగర్ R.U.B నిర్మాణంలో నిర్వాసితులకు ఎలాంటి అన్యాయం జరగనివ్వకుండా చూస్తామని మల్కాజిగిరి శాసనసభ్యుడు మర్రి రాజశేఖర్ రెడ్డి వెల్లడించారు. శుక్రవారం ఆయన గౌతమ్ నగర్ R.U.B నిర్మిత ప్రదేశాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా అక్కడ స్థానికులు తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను స్వయంగా ఎమ్మెల్యేకు వివరించారు. ఎమ్మెల్యేతో పాటు అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు, గౌతమ్ నగర్ కార్పొరేటర్ మేకల సునీత రాము యాదవ్, రైల్వే ఇంజనీరింగ్, ఎలక్ట్రిసిటీ, జలమండలి, జీహెచ్ఎంసీ అధికారులు పాల్గొన్నారు. RTI9 news, Medchal మల్కాజిగిరి జిల్లా రిపోర్టర్ మేడ మల్లేశం.
కష్టపడుతుందంటే ఈ ప్రాజెక్ట్ మీద అంత కష్టపడుతుంది. ఇదే కాదు, ప్రతి రైల్వే బ్రిడ్జ్ ఇంకా సార్ కష్టమే ఉంది, మాకంటే ఎక్కువ. మేమేం రిక్వెస్ట్ చేసినామంటే ముంగడు పోయినాక నేరో డౌన్ చేయండి. ఇప్పుడు ఆ ఇంటికి టచ్ అయ్యే లోపల 60 మీటర్లు వస్తుంది. రైల్వే ప్రాపర్టీ దాటినాక, బ్రిడ్జ్ పొజిషన్ దాటినాక 60 మీటర్లకు వస్తుంది. 60 మీటర్ల దగ్గరకు వచ్చేసరికి మీరు నేరో డౌన్ చేయండి అనేది మా రిక్వెస్ట్. ఇప్పుడు దాని మీదే మేము మళ్ళా గుల్లలు పడుతున్నాం. అది వాళ్ళు ఆ నేరో డౌన్ చేసినప్పుడు కంపౌండ్ వాళ్ళు తప్ప ఒక్క ఇంటి స్ట్రక్చర్ కూడా ఇబ్బంది కాదు మీకు. ఇది నెంబర్ 1 యాక్చువల్. దాన్ని నేను పేపర్లు ఇన్సిస్ట్ చేస్తున్నా. మీరు అనుకుంటున్నారేమో కానీ ఏదో మీరు ఓపెన్గా ఇచ్చినాక మళ్ళీ ఇది ఆపేసి మళ్ళీ మా ప్రాపర్టీ ఎందుకంటే ఎంతవరకు ప్రాపర్టీ అక్విజిషన్ చేయాలనో దాంట్లోనే పొందుపరుస్తున్నాం. దాన్ని కూడా తక్కువకు పెడుతున్నాం, 1,00,000 రూపాయలు గజానికి దాన్ని పొందు పెడుతున్నాం. దాన్ని కూడా ఏది మన ప్రాపర్టీ అక్విజిషన్ని కూడా ఏం ఒక రూపాయి తక్కువ కూడా చేయట్లేదు. ఒక గజం నువ్వు ఇచ్చిన 1,00,000 రూపాయలు వచ్చేటట్టు దాన్ని డిజైన్ చేసుకుందాం. ఇప్పుడు మేము ఏదైతే డిజైన్ అడుగుతున్నామో దానివల్ల ఎట్ the most me compound వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. అది ఒరిజినల్గా. ఇప్పుడు డెఫినెట్గా ఇది కూడా ఎక్స్ప్లోర్ చేస్తారు. ఇది కూడా ఎక్స్ప్లోర్ చేసి ఇప్పుడు దాని సాధ్య అసాధ్యాలు, ఎందుకంటే రైల్వే వాళ్ళకి కూడా కొన్ని అబ్జెక్షన్స్ ఉన్నాయి దాంట్లో. సో రైల్వే అబ్జెక్షన్స్ ఏంటి, ఆయన మొత్తం డిజైన్ ఇచ్చినాక మేము మళ్ళీ రైల్వే వాళ్ళతో కూడా కూర్చుంటాం. ఒకవేళ అంటే ప్లీజ్ అన్న, మళ్ళీ నేను ఏదో ఒకరి మీద ఫోర్స్ చేయాలనేది నా అభిమతం ఎప్పుడు ఉండదు. అందు గురించి ఇన్ని రోజులు లేకపోతే రైల్వే వాళ్ళకి ఎట్లుందంటే ఇది ఎప్పుడు మూసేయాలా, మేము ఎప్పుడు కబ్జా పెట్టుకోవాలా అనేది వాళ్ళకు ఉన్నది ప్రధానంగా. కానీ మనమేంది, ఇండ్లు పోవద్దు, మనకు ఒక 25-30 ఏండ్ల వరకన్నా ఈ బ్రిడ్జ్ మనకు ఉపయోగపడాలా అనేది రెండు ఆలోచించుకొని నేను రామన్న నేను ఇంకా కష్టపడుతున్నాను ప్రతి సందర్భంలో. ఇప్పుడు మేము ఒక దీని విషయంలో ఒక 20 మీటింగ్లన్నా అయింటాయి. మీకు ఎవరికి వీడికి వచ్చిందే మీరు చూసిందండి. మా ఆఫీస్లో 10 సార్లు రైల్వే వాళ్ళతోటి, జిహెచ్ఎంసీ వాళ్ళతోటి, ప్రతి దీంట్లో వీళ్ళే కాదండి, మళ్ళీ వాటర్ వర్క్స్ వాళ్ళు వచ్చి క్లియరెన్స్ ఇవ్వాలా, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి క్లియరెన్స్ ఇవ్వాలా, మళ్ళీ ఎంఆర్ఓ వచ్చి క్లియరెన్స్ ఇవ్వాలా, మళ్ళీ జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చి క్లియరెన్స్ ఇవ్వాలి. ఇంతమంది దీని ఇంకా పనిచేస్తారు. మేము డెఫినెట్గా దాన్ని కూడా ఎక్స్ప్లోర్ చేస్తాం.
Thank you.
Explore చేసి గుడి వాళ్ళని కూడా ఏదైనా ఉంటే రామన్న రిక్వెస్ట్ చేస్తాడు, ఏదైనా ఉంటే మళ్ళీ కట్టిస్తాం. అవసరమైతే మేమిద్దరం నిధులు వేసుకొని ఆ అమ్మవార్లు ఏదైనా జర జరుపుకొని చేసుకొని, అది ఫీజిబుల్ ఉంటే.
గుడి
ఫీజిబిలిటీ లేకపోతే మాత్రం ఇక మనం ఏం చేయాలి. అది మీ ముంగట అవసరమైతే మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మీటింగ్ పెడతా, ఏం ప్రాబ్లం ఏం లేదు అనేది అప్పుడన్నా మీరైతే ఒప్పుకోవాలి కదా. ఇప్పుడు 10 మంది చేస్తారనే చెప్తున్నా, చేశాక అది ఫీజిబుల్ ఉందనుకోండి దాని ప్రకారంగానే పోతుంది.
ముందైతే అది సర్వే చేయించు ఫస్ట్ అయితే. అదే
ఒకవేళ ఫీజిబుల్ లేదు అప్పుడు ఏం చేయమంటారు?
అప్పుడు మీరు చెప్పినట్టే అంతే.
మీ ఇంటిని డ్యామేజ్ కాకుండా చూసుకునే బాధ్యత నాది.
అది మీరు చెప్పింది అంతే. ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికి ఇచ్చి సెకండ్ ఒపీనియన్ నేను తీసుకున్నాను.
మీకు ఓపెన్గా చెప్తున్నా సార్. సార్ నాకు చాలామంది చెప్పిండ్రు 60 ఫీట్ల రోడ్డు మన మాస్టర్ ప్లాన్లో ఉంది. ఇప్పుడు నేను 60 ఫీట్ల రోడ్ని నేను ఎన్ఫోర్స్ చేసింది అనుకోండి, నేను అటువంటి పని చేయడానికి ఇక్కడ రాలేదండి. నేను మీ కన్వీనియంట్ ఏంటి, ఇప్పుడు ఎవరైనా కష్టపడితేనే ఒక ఇల్లు తయారవుతుందని నాకు కూడా ఆలోచన ఉంటుంది సార్. ఇప్పుడు ఒక్కొక్కరు ఉద్యోగం చేసి ఎన్నెన్ని బాధలు పడితే ఒక ఇల్లు కట్టుకోగలరు. సరే, గవర్నమెంట్ జాగుందా, రోడ్డు మీద జరిగినా, వెంకట జరిగినా, ముంగట జరిగినా అన్నీ అప్రస్తుతం. ఇక్కడ మేము దాంట్లో కూడా పోదలుచుకోవాలి. ఓపెన్గా చెప్తాం, ఉన్న దాంట్లో ఎంత చేసుకోవాలా, ఒక కనీసం 25 ఏళ్ళ వరకు అయితే అది హ్యాండిల్ చేయాలి కదన్నా. నేను నీళ్ళు వల్ల కొడితే నాకేం వస్తుంది చెప్పు సార్. ఇప్పుడు నేను 100 మంది
అన్న సైడ్ వచ్చేయండి అన్న, మీరు సైడ్ వచ్చేయండి అన్న, వెనకరా అన్న, అన్న కొద్దిగా వెనకరా అన్న బాబు, కొద్దిగా
ఎవ్రీ ఉన్నారు. ప్రతిరోజు మేము ఎక్కడ పోయినా రైల్వే బ్రిడ్జ్ల గురించి సమస్య. మీ ఇల్లు ఇంజనీర్లను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అనిలన్న అమ్మా వెనకరమ్మా, అమ్మ వెనకరండి.
ఎందుకంటే ఇప్పుడు మేము చేసిన డిజైన్లో ఒక్కిల్లు కూడా టచ్ కాదు, ఎక్సెప్ట్ ఫర్ కాంపౌండ్ వాల్. నేను మీకు అది ప్రామిస్ చేస్తున్నా. నేను మనకి ఇన్ని రోజులు కూడా లేకపోతే ఎప్పుడో ఇది 6 నెలల కింద రైల్వే వాళ్ళకి ఇది అర్జెంటుగా ఉంది, మేము ఇది కంప్లీట్ చేసుకోవాలని. కానీ మేము అట్లా కాదు అని పాపం సార్ ఇప్పుడు ఈయన ఎన్ని డిజైన్లు ఇచ్చిండో అన్ని డిజైన్లు ఇచ్చిండు.
చాలా చేంజెస్
చాలా చేంజెస్ చేసినాం ఇంతకుముందు. లేకపోతే ఇది గోల్డెన్ డక్ అండి వాళ్ళకి. వాళ్ళు ఎంత పైసలైనా దీన్ని ఖర్చు పెట్టడానికి రెడీ ఉన్నారు రైల్వే వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి ఇది అత్యంత ప్రాధాన్యతతో కూడిన బ్రిడ్జ్. మనం వద్దనా కట్టిస్తా అని చెప్తారు వాళ్ళు, వాళ్ళ సొంత పైసలతో.
అర్థం చేసుకోండి. ఇది వాళ్ళకి ఇది మనం మూసేస్తాం పైనుంచి, మాకు కింద నుంచి కట్టి అంటే రేపు మొదలు పెట్టమంటే రేపు మొదలు పెట్టిస్తారు. వాళ్ళకి అంత ప్రాధాన్యత దీనికి ఉన్నారు. ఎందుకంటే ఇవన్నీ మల్టిపుల్ ఈడ ట్రైన్స్ ఆపుకోవచ్చు, మల్టిపుల్ లైన్స్ని ఇంకా వేసుకొని ఎక్స్పాన్షన్కి ప్రతి ఒక్కటి అవకాశం ఇక్కడ ఉంది. వాళ్ళు రేపు ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కూడా ఇక్కడ ఆపేస్తారు. ఇది వాళ్ళు మూసేసినట్టు ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కూడా ఛాన్స్ ఇస్తారు. ఓన్లీ ఏంటంటే ఇప్పుడు నా ఇంజనీరింగ్ కాదు, ఇప్పుడు నేను ఇంజనీరింగ్ కాదు, నేను ఏం కాదు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు బెస్ట్ పొజిషన్, బెస్ట్ ఆప్షన్ వాళ్ళకి ఇవ్వాలి. మీ బెస్ట్ ఆప్షన్ ఇచ్చినాక కూడా మీ ఇల్లు పోయే పరిస్థితిని కూడా మేము అదే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మేడం మీకు ఏం అడుగుతున్నా నేను, ఇండ్లు పోకుండా ముందుకు వచ్చినాక ఇప్పుడు ఇక్కడ నుంచి మన ఇప్పుడు వీళ్ళ రైల్వే ల్యాండ్ దాటినాక మన ఫస్ట్ బిల్డింగ్ తలిగేసరికి 60 మీటర్లు వస్తుంది. ఈ 60 మీటర్ల వరకు ఒక ఈ 9 మీటర్ల మనకు విడితో 10 మీటర్స్ విడితో వచ్చినాక ఆడ నారో చేయమంటున్నాం, ఆడ 7.5కి తీసుకోమంటున్నాం. ఆడ ఉన్నది 30 40 30 ఫీట్లు అయినా కానీ ఎంత అయిపోతుంది అన్న 30 అంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను దాన్ని ఎందుకు దాన్ని చెప్పినాక మీకు చెప్తా,
అది కూడా కర్వ్ అవుతుంది కదా సార్, ఈ రోడ్ నుంచి ఆ రోడ్ దాటి అప్రోచ్ రోడ్ అదే కదా.
మీరు చెప్పండి.
తర్వాత ఇదా అదా చూద్దాం. సో దాన్ని నారో డౌన్ చేస్తున్నాం. దానికి ఒక ఆప్షన్ పెట్టు అంటే సార్ అట్లా చేస్తే యాక్సిడెంట్ ప్రోన్ అవుతుంది అంటే నేను అదే చెప్పినాడు, హెవీ వెహికల్స్ తిరిగాయమ్మా, మనకి హెవీ వెహికల్స్ తిరగడానికి అదో రూట్.
ఉత్తమ్ నగర్ ఉంది, అటు లాలాగూడ ఉంది.
సో ఇక్కడ అన్ని కార్లు స్కూటర్లే తిరుగుతాయి, ప్లస్ అంత ఫాస్ట్ పోయేటట్టు లేకుండా మనం ఏదైనా రోడ్ బ్యారియర్స్ కూడా పెట్టుకుందాం అని కూడా మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మేము చేసిన డిజైన్కి మీ ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు కూడా టచ్ కాదండి, ఎక్సెప్ట్ ఫర్ కాంపౌండ్ వాల్స్.
అంటే
అంటే ప్లీజ్ let me complete, మీకు అర్థం కావాలా మా బాధ కూడా.
చెప్పండి.
ఇప్పుడు 1 year పట్టింది ఈ కన్క్లూజన్ దేనికి, వాళ్ళకి ఇంకా still they have some doubt, ఇంకా అది ఇయ్యాలనా వద్దా
వాళ్ళు డైలమాలోనే ఉన్నారు సార్ ఇంకా కూడా.
40-50 years కష్టపడి కట్టుకున్న ఇల్లు సార్ అది.
మేము మీకంటే ఎక్కువ ఆలోచిస్తున్నాం సార్.
సార్? నేను అదే concern కదా
మీరు 1 year అంటున్నారు మరి, మాకెంత యాంగ్విష్ ఉంటుంది.
సార్. నేను మీరు అర్థం చేసుకుంటే నాకు మీరు 40-50 ఏళ్ళు కష్టపడి కట్టుకుంటేనే ఒక ఇల్లు అవుతుందనే ఆలోచన నాది సార్.
ఒక్క నిమిషం సార్, సార్
ఇప్పుడు గౌతమ్ మన వాజ్పేయి నగర్లో 132 ఇండ్లు పోతుండే సార్ దాని ఒరిజినల్ డిజైన్కి, ఇప్పుడు 9 ఇండ్లకు తీసుకొచ్చినాం దాన్ని. అంటే ఎంత కష్టపడితే ఆడదాకా వస్తుంది. మేము ఇప్పుడు సార్ని ఒక రిక్వెస్ట్ చేసుకున్నాక సార్ ఒక డ్రాయింగ్ ఇస్తాడు, మళ్ళీ రైల్వే వాళ్ళు ఒప్పుకోవాలి, రైల్వే వాళ్ళు ఒప్పుకున్నాక మళ్ళీ దాంట్లో ఏదైనా రికమెండేషన్ పెడితే మళ్ళీ వీళ్ళు ఇన్నిసార్లు నడుస్తుందండి. ఇప్పుడు కూడా నేను మీ ఒక్క ఇల్లు పోకుండా చూసుకునే బాధ్యతతోటే దీన్ని తీసుకున్నాం, టేకప్ చేసినాం.
అయితే ఇక్కడ కన్సర్న్ ఏముందంటే, ఇప్పుడు వీళ్ళు హెచ్ఎస్ ఏమన్నారంటే 9.5 మీటర్స్ అన్నారు. ఇది 9.5 మీటర్స్ ఉన్నా, 10 మీటర్స్ ఉన్నా, 11 metres ఉన్నా, one second, one second, one second, one second అనమాట.
No, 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 it's not the question of గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు నా request ఒకటి. Mind just wait one second, don't go into details. Simple question sir. నేను లాస్ట్ టైం మా ఇంటిలో తీసుకుపోయి మీరు మెజర్మెంట్ కూడా చేయించిన, మ్యాక్సిమం ఎంత పోతుంది సార్ అని నేనే అడిగిన. Mine is the second house. I have requested you, you come. Thank you for that. Only one thing is just kindly see the distance and your place free to work.
That's what we are asking.
You are free to work here and the traffic will not be disturb.
Let them survey this also, sir. Let them this
ఉండండి సార్.
ఇప్పుడు చెప్పండి సార్
ఇది కూడా సర్వే.
సార్ ఒక్క నిమిషం నాకు టైం ఇచ్చిన దాంట్లో మీరు అర నిమిషం తినేస్తే ఎమ్మెల్యే గారికి నేను ఏదో చెప్పుకుంటా సార్ నా
మీరే.
చెప్పండి సార్.
బాధ.
ఇక్కడ నుంచి మీకు ట్రాఫిక్ కూడా ఏం కాదు సార్. ట్రాఫిక్ పోతూ ఉంటుంది, వర్క్ స్మూత్గా అయిపోతుంది, తొందరగా అవుతుంది. డిస్టెన్స్ మీరు చూసుకోండి.
అదే అడుగుతున్నాను Sir.
Free to work, straight path.
ఇప్పుడు వాళ్ళు యాజ్ అ ఇంజనీర్ వాళ్ళు ఏం ఆప్షన్ ఇస్తారో నేను దాని మీదే మాట్లాడగలుగుతా కదా.
మీరు ఆలోచించండి. రైట్, ఓకే. కానీ ఆయన ఎక్స్ప్లోర్ చేయమనండి sir. Depth is also, depth కూడా తక్కువ అమ్మా మీకు.
చెప్పన్నా, నువ్వే చెప్పు.
చేయలేదు సార్ వాళ్ళు.
సార్, సర్వేనే చేయలేదు
అవును,
ఈ రోడ్ ఇప్పుడు ఈ క్రాస్ సెక్షన్ లో తీసుకోండి ఒకటి.
టెంపుల్ ఒకటి వాటర్ బాడీ ఉంది సార్, ఉండే.
ఈడ ఏ వాటర్ బాడీ?
రైల్వే వాళ్ళు పెట్టలేదు అబ్జెక్షన్.
ఇది వాటర్ బాడీ.
Sir, water body ఏం లేదు సార్, అది వాటర్ బాడీ కాదు సార్, ప్లీజ్ మీరు మిస్లీడ్ చేయకండి.
Sir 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 ప్రేమతోటి వాళ్ళు ప్రేమతోటి
mislead sir అదే చెప్తున్నాను. పుట్టి పెరిగిన మీద వాటర్ బాడీ ఉందంటే
డ్రైనేజ్ అది
సార్. వాళ్ళు ఇప్పుడు నువ్వు పుట్టి పెరిగినావు కానీ వాళ్ళు పుట్టి పెరగలే కదా.
డ్రైనేజ్ సార్.
వాళ్ళు ఇక్కడ చూసినప్పుడు వాళ్ళకు
సార్. వాటర్ బాడీ అయితే కాదు సార్, మురికి
సర్వే చేయలేదు సార్.
కాలనీ డ్రైనేజ్.